హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. Welcome to my channel Mahnav Mom Vlogs. నేను యూట్యూబ్ ఛానల్ పెట్టిన తర్వాత సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేసిన వాళ్ళందరికీ thank you so much అండి. ఫస్ట్ టైం నా ఛానల్ కానీ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇకపోతే ఇయర్ ఎండింగ్ వచ్చేసిందండి. ఈ ఇయర్ ఎండింగ్లో నేను యూట్యూబ్ ఛానల్ ద్వారా ఫేస్ చేసిన కొన్ని నెగిటివ్స్ గురించి మీతో మాట్లాడదాం అనుకుంటున్నాను. అవి లాస్ట్లో చూద్దాం. ఇంకా ఒక్క రోజులో మనం కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. మనం ఈ ఇయర్లో కష్టాలు, సుఖాలు, సంతోషాలు, బాధలు అన్నీ చూసుంటామండి. ఇవన్నీ వదిలేసి కొత్త సంవత్సరంలో అడుగు పెట్టబోతున్నాం. ముందుగా అందరికీ అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్ అండి. చాలామందికి ఇయర్ ఎండింగ్లో కొన్ని ఆలోచనలు వస్తుంటాయండి. అవి మీకు వస్తాయో లేదో నాకు తెలియదు, కానీ నాకైతే వస్తాయండి. అవి ఏంటి అంటే, లాస్ట్ ఇయర్ కంటే ఇయర్ ఏమైనా బెటర్మెంట్ ఉందా, ఈ ఇయర్లో పొందలేని సంతోషాలు నెక్స్ట్ ఇయర్లో పొందుతామా అనేవి కొన్ని కొన్ని ఆలోచనలు ఇయర్ ఎండింగ్లో ఈరోజు మాత్రమే వస్తుంటాయండి. అవి ఎందుకో తెలియదు. మీకు కూడా వస్తాయా? లాస్ట్లో వస్తాయండి, ప్రతిసారి అంతేనండి. కరెక్ట్గా ఇదే రోజున వస్తూ ఉంటాయి. ప్రతి ఒక్కరి లైఫ్లో పాజిటివ్స్, నెగిటివ్స్ కంపల్సరీగా ఉంటాయండి. ఎంత కోటీశ్వర్లైనా సరే వాళ్ళకి తగ్గ బాధలు అనేవి వాళ్ళకు ఉంటాయి. ఓకే, అవన్నీ మనకు అవసరం లేదు కూడా. ఇవన్నీ వదిలేసి సంతోషంగా 2024లోకి అడుగు పెడదాము. ఇంకా వీడియో విషయానికి వస్తే, నేను 2023లో ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఏంటి? మెయిన్గా బ్యాడ్ కామెంట్స్ అండి. ఈరోజు మాత్రమే చెప్పగలను, రేపటి రోజున కొత్త సంవత్సరంలో అడుగు పెడుతున్న వాటి గురించి ఆలోచించలేను కదా, అందుకే ఈరోజు మీతో షేర్ చేసుకుంటున్నాను. బ్యాడ్ కామెంట్స్ ఎందుకు చేస్తున్నారో తెలియట్లేదండి. మీకు వీడియో నచ్చకపోతే చూడొద్దు, చూడండి, పర్టికులర్గా చూడాలి నా వీడియో మీరు అని మేమేం ఫోర్స్ చేయట్లేదు కదా. వీలైతే సపోర్ట్ చేయండి, ఎంకరేజ్ చేయండి, అంతేగాని డిసప్పాయింట్ మాత్రం చేయకండి. మిమ్మల్ని ఏమైనా అనాలి అనే ఉద్దేశంతో నేను మాట్లాడట్లేదండి, జస్ట్ రిక్వెస్ట్ చేసుకుంటున్నాను. చాలామంది అనుకుంటూ ఉంటారు, ఏముందిలే వాళ్ళ హస్బెండ్స్ ఆఫీస్కి వెళ్ళిన తర్వాత ఇంట్లో పని బాట లేకుండా వీళ్ళు వీడియోస్ తీసుకొని అప్లోడ్ చేస్తూ ఉంటారు అనుకుంటారు. ప్రతి దాంట్లోనూ కష్టం ఉంటుందండి. కష్టం లేని పని అంటూ ఏమీ ఉండదు. దేనికి తగ్గ కష్టం దానికి కంపల్సరీగా ఉంటుంది. ఆ కష్టాన్ని కూడా మీరు కొంచెం గుర్తించాలండి. ఎక్కువ శాతం ఆడవాళ్ళనే ఇలా అంటున్నారండి. కొందరైతే మరీ నా ఛానల్లో కాదు, వేరే వాళ్ళ ఛానల్లో చూస్తున్నాను, మరీ అసలు బూతులే కామెంట్స్ పెట్టేస్తున్నారండి. ఎందుకు అలా పెడుతున్నారో అర్థం కావట్లేదు. మరి నాకైతే ఇప్పటికి రాలేదు. మరి కొందరు ఛానల్లో ఎందుకు మరి ఇంత దారుణంగా పెడుతున్నారో మరి అసలు అర్థం కావట్లేదు నాకు. ఏం తప్పు చేశారండి? ప్లీజ్ అండి, అలా మాత్రం పెట్టకండి. ఇది ఒక్క మాట చెప్దామని ఈరోజు నేను ఈ వీడియో తీశాను. మరీ బోర్ కొట్టేస్తున్నట్లుంది, ఎక్కువసేపు ఏం మాట్లాడనని దీని గురించి ఇంకా ఆపేద్దాము. ఓకే, ఇంకా 31st celebrations అందరూ ఎలా చేసుకుంటున్నారు?
అందరూ బాగా చేసుకుంటున్నారు కదా. మా సెలబ్రేషన్స్ కూడా రేపటి వీడియోలో మీతో షేర్ చేసుకుంటానండి. ఈ ఇయర్లో యూట్యూబ్లో సక్సెస్ అవ్వలేకపోయానండి. నెక్స్ట్ ఇయర్లో మీ సక్సెస్ చేస్తారని గట్టిగా నమ్ముతూ ముందుకు వెళ్తున్నాను. ఇదేనండి నేను చెప్పాలనుకున్న విషయం అయితే. ఓకేనా? అందరూ హ్యాపీగా ఉండండి. Once again wish you happy new year అండి. ఈ వ్లాగ్లో ఈ ఇయర్కి బాయ్ చెప్తూ ముగిస్తున్నాను. Thank you.